హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ ఏమో boatneck, ఫ్రంట్ పార్ట్లో మామూలు నెక్ వచ్చేలా బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని ఇక్కడ పిక్స్ని యాడ్ చేశాను చూసారా. బ్యాక్ పార్ట్లో ఇలా నెక్ షేప్ రావాలి, ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ షేప్ వచ్చేలా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో వీ నెక్ పై వైపున చూసారా ఈ షేప్ రావాలి. ఇక్కడ శారీ క్లాత్లో రెండు బార్డర్స్ వచ్చాయి. బిగ్ బార్డర్ ఏమో హ్యాండ్స్కి, చిన్న బార్డర్ వచ్చేసి పై వైపున అంటే బ్యాక్ నెక్ పై వైపున రావాలి. నెక్స్ట్ backopenblouse అన్నమాట. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. backopenblouse కదా, ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ లైనింగ్ని ష్రింక్ చేయడం వలన మనకి ఎర్రర్స్ అనేది క్రింది వైపున ఇలా వస్తాయి. ఈ ఎర్రర్స్ని నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. backopenblouse కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు ఉండాలి, ఓపెన్స్ అటువైపు ఉండాలి. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. ఇది లెహంగా బ్లౌజ్ అనమాట. అందువల్ల బ్లౌజ్ పొడవు ఎక్కువ తీసుకుంటున్నాను. ఇలా నీట్గా లైనింగ్ని ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ ఎక్కువ తక్కువ లేకుండా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి ఎల్ స్కేల్ హెల్ప్తో. ఇలా లైన్ని డ్రా చేయడం వల్ల మనకి ఈ ఫ్రంట్ సైడ్ ఎక్కువ తక్కువ లేకుండా క్లాత్ అనేది నీట్గా వస్తుంది. ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా టిప్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఈ ఫ్రంట్ సైడ్ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు 16 ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటున్నాను. ఖర్చు పై వైపు నుంచి 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని అంటే ఖర్చుతో సహా 17 ఇంచెస్ అన్నమాట. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు మన మెథడ్లో అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్ 38 ఇంచెస్. ఇక్కడ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాను. ఈ మెజర్మెంట్ని నాలుగో భాగం తీసుకోవాలి. బాడీ మీద కొలతలు తీసుకున్నప్పుడు కొంచెం లూజింగ్ ఇవ్వాలి, ఎందుకంటే మనం బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, అందువల్ల మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి. 38 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. 9.5 ఇంచెస్ కదా. ఈ front side hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ తీసుకోవాలి. బాడీ మీద కొలతలు తీసుకున్నప్పుడు లూజింగ్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైందా? 10 ఇంచెస్కి చెస్ట్ లూజ్ అయితే తీసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ మనకి నడుం లూజ్ 34 ఇంచెస్, 34 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్నైనా ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదు క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. 34 ఇంచెస్లో నాలుగో భాగం టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా 8.5 ఇంచెస్ వచ్చింది. క్రింది వైపున ఇక్కడ పావించి ఖర్చు తీసుకున్నాను కదా, ఇక్కడ నుంచి 8.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.5, 1.25 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే 1.5 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర అలాగే నడుం లూజ్ దగ్గర ఇలా ఖర్చునిచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనం బోట్ నెక్ని కట్ చేస్తున్నాం కాబట్టి బోట్ నెక్ని కట్ చేసేటప్పుడు ఫుల్ షోల్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని కూడా ఫుల్ షోల్డర్ని ఈజీగా మార్కింగ్ చేయొచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఖర్చుతో సహా 10 ఇంచెస్కి 6 ఇంచెస్ యాడ్ చేస్తే మనకి ఫుల్ షోల్డర్ 16 ఇంచెస్ వస్తుంది. 16 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 8 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా అయినా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, లేదు బాడీ మీద మనం ఫుల్ షోల్డర్ని కూడా మెజర్ చేసుకోవచ్చు. ఎలా మెజర్ చేసుకోవాలి అనేది పైన పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ని ఇలా తీసుకుంటే బోట్ నెక్ బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నేనైతే బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ 16 ఇంచెస్ ఉంది. 16 ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. ఈ ఫ్రంట్ సైడ్ ఖర్చు ఉంది కదా, పావించి ఖర్చును వదిలేసి 8 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి 4 లేదా 4.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి, అంటే షోల్డర్ అనేది ఎక్కువ ఇవ్వాలి కాబట్టి నేను 4 లేదా 4.5 ఇంచెస్ వరకు షోల్డర్ స్టిప్ అయితే మార్క్ చేస్తున్నాను. మిగిలింది నెక్లోకి వస్తుంది. నేనైతే 4.5 ఇంచెస్ వరకు షోల్డర్ స్టిప్ మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే ఇవ్వాలి. నెక్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్ ఉంది. ఇలా మనం షోల్డర్ స్టిప్ అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట బోట్ నెక్ బ్లౌజెస్కి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 10 లేదా 11 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా, వీ నెక్ షేప్ని డ్రా చేయడం కోసం. వీ నెక్ షేప్ని క్రాస్గా మార్క్ చేయడం కంటే కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఆల్రెడీ పిక్ చూపించాను కదా, సేమ్ అదే విధంగా వీ నెక్ షేప్ని అయితే డ్రా చేశాను.
ఇక్కడ నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవన్నీ క్లయింట్ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ 8 ఇంచెస్ కదా, ఇక్కడ 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ 8 ఇంచెస్ కాబట్టి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇటు side full shoulder 8 inches, arm hole down 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో 1 ఇంచ్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఆర్మ్ హోల్ డౌన్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్కి మిడిల్లో 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా బోట్ నెక్ బ్లౌజ్కి ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. క్రింది వైపున ఎల్ షేప్ కర్వు, అలాగే ఈ హాఫ్ ఇంచ్ కర్వు అంటే హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా నీట్గా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా బోట్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశారు అంటే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 8.25 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్. చూసారా ఫ్రెండ్స్, 16.5 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 8.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది. సపోజ్ మీకు మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను అడ్జస్ట్ చేయకుండానే ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. కార్నర్లో 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఎక్కడ పట్టినట్టు లేకుండా లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. చూసారా 8.25 ఇంచెస్కి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో. బోట్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా డ్రా చేసి కట్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూసారా 8.25 ఇంచెస్కి ఎంత బాగా మ్యాచ్ అయిందో. ఈ విధంగా బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ని అలాగే బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. లేకపోతే షోల్డర్ జారినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మనకి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం లేకుండా బోట్ నెక్ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. చూసారా, ఇలా హాఫ్ ఇంచ్కి డౌన్కి మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ని అయితే కట్ చేయట్లేదు. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా ఇవన్నీ కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన బోట్ నెక్ బ్లౌజ్కి చాలా నీట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడికి సైడ్ జాయింట్ వస్తుంది అని తెలుస్తుంది. ఇవన్నీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అలాగే కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం పేపర్ని బేస్ చేసి కట్ చేయాలి. ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్లో నాకు బోట్ నెక్ బ్లౌజ్కి చెస్ట్ సరిగా కూర్చోవడం లేదు, చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా రావట్లేదు, ఎంత బాగా కట్ చేసి స్టిచ్ చేసినా కూడా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా రావట్లేదని ఒక సిస్టర్ అడిగారు. మీరు అపెక్స్ పాయింట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని సపోజ్ కట్ చేస్తున్నారు అంటే అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. అపెక్స్ పాయింట్ని బాడీ మెజర్మెంట్స్లో తీసుకునేప్పుడు కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి అపెక్స్ పాయింట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. పేపర్ మీద బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసేటప్పుడు క్రింది వైపున 1 ఇంచుకి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్కి ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా లోతుని నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. మనకి ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్ కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా 3.5 ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. లేదు నెక్ అంత బ్రాడ్ వద్దు అంటే 3 ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. నెక్ షేప్ అనేది బ్రాడ్ కస్టమర్ ఇష్టం అనమాట. బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే మార్క్ చేసుకున్న విధంగా ఇలా డ్రా చేసుకోండి. నేను ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా, నెక్ బ్రాడ్ ఉంది, అందువల్ల షోల్డర్ దగ్గర క్లాత్ ఏమో కరెక్ట్గా ఇచ్చేసి నెక్ మాత్రం బ్రాడ్ కొంచెం తగ్గించుకోండి. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. కస్టమర్ ఇష్టం, నెక్ బ్రాడ్ కానీ నెక్ డీప్ కానీ. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఏమో బోట్ నెక్, ఫ్రంట్ పార్ట్లో ఏమో నార్మల్ నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచెస్కి ఉంది. బాడీ మీద కొలతలు తీసుకునేటప్పుడు అపెక్స్ పాయింట్ ఎక్కడికి ఉంది అనేది చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా 10.5 ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని పై వైపున ఖర్చును వదిలేసి మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నుంచి 4 ఇంచెస్కి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది అపెక్స్ పాయింట్ అనమాట. మనం కప్స్ని ఆర్ ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ స్టార్ని ప్లేస్ చేశాను కదా, అక్కడ మాత్రమే కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. అలాగే నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి.
బస్ట్ హెవీగా ఉన్నప్పుడు అంటే మనం కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కదా, అందువల్ల 3 ఇంచెస్ వరకు వెడల్పు తీసుకున్నాను ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉంటే 1 లేదా 1.5 ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ మీడియంగా ఉంటే 2 లేదా 2.5 ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 3 ఇంచెస్ వరకు తీసుకోవాలి. అలాగే మీరు కప్స్ని ప్లేస్ చేస్తున్నారు అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. కప్పు కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడా లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది బిగినర్స్కి ఇలా డ్రా చేయడం కష్టం అనిపిస్తే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. అర్థమైందా? ఇక్కడ వెడల్పు 3 ఇంచెస్ తీసుకున్నాను. నా వైపు ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 3.5 ఇంచెస్ వరకు ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ పై వైపుకి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకున్న తర్వాత కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నేను ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఇచ్చాను. అలాగే ఈ పై వైపుకి ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు కొంచెం కట్ చేశాను. ఇలా కట్ చేయడం వలన చంక దగ్గర లూజ్ అనేది అస్సలు రాదు, ముడతలు కూడా రావన్నమాట. క్రింది వైపున 1 ఇంచు ఖర్చునిచ్చాను కాబట్టి మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కదా. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన సైడ్ జాయింట్ కరెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు లేకుండా ఫ్రంట్ పార్ట్లోకి సరిపడా క్లాత్ అనేది వెళ్తుంది. ఎందుకంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సాగదనమాట. సాగదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ అలాగే మిడిల్లో ఈ క్లాత్ని కట్ చేస్తాం కాబట్టి అక్కడికి వదిలేసి అక్కడి నుంచి నడుము లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కదా, కరెక్ట్గా 2 ఇంచెస్కి ఖర్చు వచ్చేలా క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇది వైపున మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేయడం వలన మనకి సైడ్ జాయింట్ వైపు నీట్గా వస్తుందన్నమాట. అలాగే క్రింది వైపున ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఒకసారి బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా కొంచెం పైకి క్రిందికి వచ్చిందా అనేది చెక్ చేసుకోవాలి. చూసారా? ఇలా చెక్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా? ఇలా కరెక్ట్గా వచ్చింది కదా. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చింది అని అంటే ఈ పై వైపున అంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కదా, ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఈ సైడ్ జాయింట్ వైపు నీట్గా వస్తుందన్నమాట. కొంచెం ఒక పావించు పై వైపుకి వస్తుంది, గమనించారా? ఇలా చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కరెక్ట్గా ఇవ్వాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లోకి సరిపడా క్లాత్ రావాలి కాబట్టి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
ఇలా పేపర్ని బేస్ చేసుకుని ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసుకోండి. ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. అర్థమైందా? మీరు అడిగారు కదా సిస్టర్, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ సరిగా కూర్చోవడం లేదు, ఫిట్టింగ్ నీట్గా రావట్లేదని. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒకేసారి క్లాత్ మీద దయచేసి కట్ చేయొద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అపెక్స్ పాయింట్ దగ్గరే కప్స్ని లేదా ప్యాడ్స్ని ప్లేస్ చేయాలి. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసేటప్పుడు విడ్త్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే పేపర్ని బేస్ చేసి కట్ చేశాక ఈ ఫ్రంట్ సైడ్ ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు ఇవ్వాలి క్లాత్ మీద. మనం ఒకేసారి క్లాత్ మీద కట్ చేస్తే ఖర్చు రాదు కదా, అందువల్ల ఇలా పేపర్ని కట్ చేసుకొని ఈ పేపర్ని కట్ చేశాక ఈ పేపర్ని పడేయొద్దు. సేమ్ క్లయింట్కి మళ్ళీ బ్లౌజెస్ వచ్చాయి అంటే ఈ పేపర్ని ప్లేస్ చేసి కట్ చేసుకుంటే పని ఈజీ అయిపోతుంది అనమాట. ఈ పేపర్స్ని పడేయకుండా సేమ్ కస్టమర్కి ఇలా మనకి boat neck princess cut blouses వచ్చినప్పుడు ఈ పేపర్ని బేస్ చేసి కట్ చేసాము అంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. ఈ టక్స్ పాయింట్స్ ఇవ్వాలి. ఈ అపెక్స్ పాయింట్ దగ్గర మనకి స్టిచ్చింగ్లో ఈ అపెక్స్ పాయింట్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మనం పేపర్ని కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చేయాలి. ఖర్చు ఇవ్వడం వల్ల మనం ఈ రెండు క్లోజ్ని యాడ్ చేసేటప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ నీట్గా వస్తుంది. ఒకవేళ మీరు కప్స్ని ప్లేస్ చేయకపోయినా కూడా ఫ్రంట్ పార్ట్లో ఈ రౌండ్ షేప్ నీట్గా వస్తుంది అనమాట. అంటే చెస్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది పట్టినట్టుగా టైట్గా అనేది అస్సలు రాదనమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని పేపర్ మీద కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. చంక దగ్గర లూజ్ రాకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయాలి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఈ రెండు క్లోజ్కి ఫ్రంట్ సైడ్ గమనించారా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చేసి అలాగే షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉంది, నెక్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. backopenblouse కదా, ఫ్రంట్ సైడ్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. అపెక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు అపెక్స్ పాయింట్స్ని ఇలా మార్క్ చేయడం వలన నేను ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ని లేదా ప్యాడ్స్ని ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇవ్వండి. టక్స్ని ఇవ్వడం వల్ల ఈ టక్స్ ప్లేస్లో కరెక్ట్గా మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా టక్స్ని ఇవ్వాలి. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ను కూడా కట్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ని చూసారా, అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇవ్వాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేయండి. చాలా నీట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఫిట్టింగ్ వస్తుంది. ఒకవేళ మీరు కప్స్ని ప్లేస్ చేయకపోయినా కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ షేప్ అనేది రౌండ్గా బాల్లా రావాలి అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఆల్రెడీ పేపర్ మీద నెక్ షేప్ని డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న విధంగా నెక్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఆల్రెడీ బాక్స్ని డ్రా చేశాను కదా, బాక్స్లోనే రౌండ్ నెక్ని డ్రా చేసుకోండి. నేనైతే పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేశాను. హ్యాండ్స్ పార్ట్కి రెండు వైపులా జాయింట్ వచ్చేలా ఇలా అయినా ప్లేస్ చేసి కట్ చేసుకుంటే రెండు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వస్తుంది. హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాకూడదు అని అంటే లైనింగ్ 1.25 మీటర్ ఖచ్చితంగా తీసుకోండి. ఎల్బో హ్యాండ్ అయితే హ్యాండ్స్కి జాయింట్స్ రాకూడదు అంటే ఈ విధంగా లైనింగ్ క్లాత్ అయితే తీసుకోండి. నేనైతే ఇలా ప్లేస్ చేస్తున్నాను. అంటే ఫోల్డింగ్ అంతా నా వైపు ఉంది, ఓపెన్స్ అన్నీ నాకు ఆపోజిట్లో ఉన్నాయి. అలాగే నాకు లెఫ్ట్ సైడ్ రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయన్నమాట. క్రింది వైపున అన్ని ఓపెన్స్ ఉన్నాయి, అంటే కోరాస్ అన్నీ క్రింది వైపున ఉన్నాయి. ఇలా అయినా క్లాత్ని ప్లేస్ చేసుకోండి. లేదు బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకున్నా కూడా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ కోరాస్ దగ్గర క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఒక లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవుని మార్క్ చేయడం కోసం నేను ఇక్కడ హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకుంటున్నాను. ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ పై వైపున పఫ్ రావాలి, అందువల్ల హ్యాండ్ పొడవు ఎక్కువ రావాలి కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. పై వైపున పఫ్ అనేది పిక్లో చూపించిన విధంగా రావాలి, అందుకోసం ఫస్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ తీసుకుంటున్నాను. పై వైపున పఫ్ రావాలి కదా, పఫ్ కోసం ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ ఎంత ఉందో అంత పఫ్ అయితే ప్లేస్ చేస్తున్నాను. నాకైతే 3 ఇంచెస్ వరకు ఉంది, 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ పిక్లో చూపించాను కదా, సేమ్ అలానే పఫ్ రావాలి. ఇక్కడ 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవు, పై వైపున ఖర్చు కోసం ఎక్స్ట్రా అనమాట హాఫ్ ఇంచ్. టోటల్గా 12 ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. పై వైపున పఫ్ ఏమో 3 ఇంచెస్ వరకు వస్తుంది, సేమ్ అలానే మార్క్ చేస్తున్నాను. మీకు పఫ్ ఇంత ఎత్తు వద్దు అంటే 2.5 ఇంచెస్ వరకు అయినా తీసుకోండి. నేనైతే 2.75 లేదా 3 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. హ్యాండ్ పొడవు వచ్చేసి 12 ఇంచెస్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల హ్యాండ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి 8 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ అంటే ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. షోల్డర్ దగ్గర ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ టచ్ చేయాలా ఇలా హ్యాండ్ కర్వ్ని పై వైపుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా డ్రా చేశారు అంటే చంక దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ పై వైపున షోల్డర్ దగ్గర మనకి ఇలా క్రిందికి జారినట్టుగా ఉంటుంది కదా, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కడ కొంచెం కూడా ముడతలు రావు. బాడీ ఫిట్టింగ్ పాయింట్ క్రింది వైపున హ్యాండ్ లూజ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో, ఇలా మ్యాచ్ అవ్వాలి. Body fitting point, hand loose fitting point ఈ రెండు మార్కింగ్స్ని, అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి. ఏ మాత్రం ఈ కర్వ్ షేప్ కాకుండా స్ట్రెయిట్గా స్టిచ్ చేశారు అంటే చంక క్రింది వైపున మనకి కొంచెం ఫ్యాట్ ఉంటుంది, అక్కడ టైట్ అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. కాబట్టి కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కొందరికి ఫ్యాట్ ఉన్న వాళ్ళకైతే ఓకే, ఫ్యాట్ లేదు అనే వాళ్ళకి లూజ్ వచ్చేస్తుంది అనమాట. సో పై వైపున బుట్ట కోసం 3 ఇంచెస్, వెడల్పు కూడా 3 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి ఎంత పొడవు ఉందో చూసుకొని మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ మిడిల్ పాయింట్కి టచ్ అయ్యేలా ఈ విధంగా పఫ్ కరెక్ట్గా వచ్చేలా ఈ షేప్ని డ్రా చేసి కట్ చేశారు అంటే పఫ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, కరెక్ట్గా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని చూసారా, అక్కడికి ఇలా పై వైపున పఫ్ కరెక్ట్గా టచ్ అయ్యేలా, అంటే మనం ఖర్చు 2 ఇంచెస్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి టేప్ని మెజర్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్కి ఈ పఫ్ కరెక్ట్గా అక్కడికి టచ్ అవ్వాలి. ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని డిజైన్ చేసుకున్నారు అంటే పఫ్ కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాదనమాట. ఇలా టక్స్ని ఇస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా అక్కడికి పఫ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ దగ్గర అంతా టక్స్ని ఇవ్వాలి. మీరు ఇలా పఫ్ హ్యాండ్స్కి లోతు తీయాలి అంటే తీయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ తీసినా కూడా చాలా తక్కువ తీస్తాము, అందువల్ల నేను లోతునైతే కట్ చేయట్లేదు. మీకు ఒకవేళ లోతుని కట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్కి లోతు అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే లోతుని కట్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది, బిగ్ బార్డర్ ఉందన్నమాట క్రింది వైపున. బిగ్ బార్డర్ కరెక్ట్గా వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి ఇంచుమించుగా 4.5 లేదా 4.5కు ఒక్క పాయింట్ అయితే ఎక్కువ ఉంది, 4.5 మీటర్ వరకు మాత్రమే ఉంది. 1 మీటర్ వరకు బ్లౌజ్కు తీసుకున్నాను. లెహంగాకి 3 లేదా 3.25 మీటర్ మాత్రమే ఉంది. ఇలా తక్కువ క్లాత్లోనే బ్లౌజ్ని అలాగే లెహంగానైతే డిజైన్ చేశాను.
స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను లెహంగాని అలాగే లెహంగా బ్లౌజ్ని. ఇక్కడ ఈ క్లాత్లోనే పళ్ళు క్లాత్ లాగా వచ్చింది కదా, ఈ పళ్ళు క్లాత్లోనే హ్యాండ్స్ పార్ట్ని పళ్ళు పార్ట్ని డిజైన్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి అయితే నాకు క్లాత్ సరిపోలేదు, చూసారా ఇంతే వచ్చిందనమాట. 1 మీటర్ కూడా లేదు, 70 లేదా 75 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. ఇక్కడ బిగ్ బార్డర్ ఉంది కదా, బిగ్ బార్డర్ దగ్గరేమో హ్యాండ్స్ని కట్ చేశాను. ఇక్కడ కొంచెం పళ్ళు క్లాత్ వచ్చింది కదా, ఈ క్లాత్లోనే ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాను. ఈ ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా మనకి ప్రిన్సెస్ కట్ షేప్ కోసం ఇలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. కానీ బ్యాక్ పార్ట్కి నాకు క్లాత్ అయితే సరిపోలేదు, అందువల్ల ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ లెహంగా క్లాత్లోనే బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకున్నాను అనమాట. మిగిలిన క్లాత్లోనే లెహంగాని డిజైన్ చేశాను. ఈ లెహంగా ఎలా వచ్చింది, ఈ బ్లౌజ్ ఎలా ఉందో నేను స్టిచ్చింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఈ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోత్స్ని ఇలా కట్ చేశాను. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్కి క్లాత్ అయితే లేదు, అందువల్ల ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా, అంటే ఇక్కడ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉంది, ఎలా అంటే అలా కట్ చేయకూడదు, అందువల్ల క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఫోల్డింగ్ కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే డిజైన్ చేశాను. ఇంచుమించుగా 5 మీటర్లు కూడా లేదు. దీంట్లోనే నేను బ్లౌజ్ని అలాగే లెహంగాని కూడా డిజైన్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేశాను. ఈ బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్తో పాటు ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్లో వీనెక్, ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా రౌండ్ నెక్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, హ్యాండ్స్కి ఇలా చిన్న పఫ్ వచ్చేలా ఏ విధంగా డిజైన్ చేయాలి, బ్యాక్ పార్ట్లో పిక్ని చూపించాను కదా, సేమ్ వీనెక్ పై వైపున ఇక్కడ చిన్న బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ని ప్లేస్ చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.